హలో బాయ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. సో ఫ్రెండ్స్, BGMIలో ఈరోజు మార్నింగ్ కొత్త సీజన్ అయితే వచ్చేసింది. అండ్ అలాగే మనకి కొత్త రాయల్ పాస్ కూడా ఈరోజే వచ్చేసింది అనమాట. సో సీజన్ అయితే ఎవరైతే చెక్అవుట్ చేయలేదో ఒకసారి చెక్ చేసుకోండి. C7S19 cycle 7 season 19 అయితే వచ్చేసింది. సో ఐటమ్స్ అయితే నేను ఆల్రెడీ కొన్ని నెలల కిందనే చూపెట్టిన ఏమేమి ఐటమ్స్ వస్తాయని లీక్స్లో అయితే. సో ఎవరైనా గోల్ సెట్ చేసుకోకపోతే గోల్ కూడా సెట్ చేసుకోండి, దానికి సంబంధించిన రివార్డ్స్ కూడా మీకైతే వస్తాయి అనమాట. అండ్ ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే నేను ఈ వీడియోలో చాలా థింగ్స్ అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయకపోవచ్చు. Because of నాకు అసలు యాక్చువల్లీ నేను చెప్పాను కదా, దసరా అండ్ దీపావళి అయిపోయే వరకు నేను వీడియోస్ అండ్ ఇంకా కొన్ని అప్డేట్స్ ఏమైనా ఉంటే కొంచెం మన ఛానల్ నుంచి లేట్ వస్తాయని, సేమ్ అదే అనమాట. సో ఇప్పుడు ఒకసారి మనం A9 royal పాస్ని అయితే చూసేద్దాం. సో ఫ్రెండ్స్, A9 royal pass చూస్తున్నందుకైతే మనకి ఎంట్రీ అయితే ఇదే అనమాట. యాక్చువల్లీ A9 royal పాస్కి సంబంధించిన ఫుల్ లీక్స్ కూడా నేను ఆల్రెడీ ఎప్పుడో చేసేసాను. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇది RP level 40వి అండ్ ఇవన్నీ మెయిన్ మెయిన్ థింగ్స్ అయితే ఇక్కడైతే చూపెడుతున్నారు. సో ఈసారి పర్చేస్ చేస్తే మనకి ఏదో డిఫరెంట్గా వస్తుంది అని చెప్పారు. I mean రెండు కానీ వస్తాయని అన్నారు. రెండు అంటే అదే బోనస్ ఆర్పి, ఇది రెండు కలిపి పర్చేస్ చేసేటట్టు వస్తాయి అన్నారు, కానీ అలాంటిది ఏం రాలేదు. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి 720 UC and same 1920 UC, elite pass, elite plus pass రెండు ఉన్నాయన్నమాట. బట్ ఈసారి మనకి ఎందుకు నాకు ఇక్కడ ఇంతకుముందు 360 RP అయితే ఫ్రీగా వచ్చేది కాదని అనుకుంటున్నాను. మీరు చెప్పండి, ఇంతకుముందు మనకి ఆర్పీ కొంటే 360 RP మనకి వస్తుండేనా ఏమన్నా ఎంబడే అనేది చెప్పండి. సో ఇది యాక్చువల్లీ నేను అబ్జర్వ్ చేసింది అయితే ఇప్పుడైతే రాయల్ పాస్లో. అండ్ మిగతా రాయల్ పాస్ మొత్తం మనం లీక్స్లో ఎలాగైతే చూసామో సేమ్ అలాగే ఉంది. అండ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను వీక్లీ మిషన్స్ అయితే చెప్తాను. బట్ వీక్లీ మిషన్స్లో ఇమేజెస్ కానీ ఏవి కానీ ఈసారి నేను పెట్టలేకపోతున్నాను, ఎడిటింగ్కి అసలు టైం లేదు. సో మీరే కొంచెం సపోర్ట్ చేయండి గాయస్, ఏమనుకోకండి. సో అంటే ఏమనుకోకండి అంటే నేను ఇంతకుముందు వీక్లీ మిషన్స్ ఎలా ఎడిట్ చేసేవాడిని అంటే ప్రతి దానికి సంబంధించిన ఇమేజ్ అనేది చూపెట్టేవాడిని. సో బట్ ఇప్పుడైతే ఇమేజ్ చూపెట్టకుండా just weekly missions week 1 and week 2 రెండు కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. అండ్ ఫ్రెండ్స్, వీక్లీ మిషన్ చూసే ముందు ఈసారి 100 RP అవుట్ఫిట్కి మనకైతే ఒక ఎమోట్ అయితే ఇచ్చారనమాట. సో ఆ ఎమోట్ ఒకసారి మీరే చూడండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా 100 RP outfit emote అయితే. సో మీరు చెప్పండి, ఇంతకుముందు ఎమోట్స్ ఉంటుండేనా ఉండకపోతుందా 100 RP అవుట్ఫిట్కి? సో ఫ్రెండ్స్, వీక్లో first mission, I mean week 1 first mission చూసుకున్నట్టయితే మనం లెవెల్ 3 వేస్ట్ అనేది వేసుకొని ఒక మ్యాచ్ అయితే విన్ అవ్వాలన్నమాట. అండ్ 20 బ్యాండేజెస్ని యూజ్ చేయాలి క్లాసిక్ మోడ్లో. అండ్ మనకి ఓవర్ క్రాఫ్ట్ అనే ఒక వెహికల్ కొత్తగా వచ్చింది, దాన్ని 1000 మీటర్స్ అయితే రన్ చేయాలి. అండ్ గేమ్లో ఒక 100 మినిట్స్ మనం టైం అయితే స్పెండ్ చేయాలి, I mean 50-60 minutes. And మనకి దగ్గర రెండు గన్స్ మనమైతే ఎక్విప్ చేస్తాం, ఆ రెండు గన్స్ కూడా ఫుల్ఫిల్గా అక్యూప్మెంట్స్ అనేది ఫుల్ఫిల్ చేయాలి 3 మ్యాచెస్లో. అండ్ మన ఫ్రెండ్స్తో 5 మ్యాచెస్ అనేది కంప్లీట్ చేయాలి. అండ్ 10 లైక్స్ అనేది మన ఫ్రెండ్స్కి అయితే ఇవ్వాల్సి వస్తుంది గేమ్ అయిపోయిన తర్వాత.
అండ్ ఇంకోటి ఏంటంటే మనకి డోర్స్ ఉంటాయి కదా, 3 డోర్స్ని అయితే మనం బ్రేక్ అనేది చేయాలి. అండ్ మనం వచ్చేసరికి మన ఫ్రెండ్స్తో ఒక 5 మ్యాచెస్ కంప్లీట్ చేయాలని చెప్పాను కదా, దాని తర్వాత మనకి ఫ్లేర్ గన్ అనేది ఉంది అనమాట మిషన్. ఆ మిషన్ మిస్ చేశాను ఇంతకుముందు. సో ఫ్లేర్ గన్ అయితే మనం 3 మ్యాచెస్లో అనేది పికప్ అనేది చేసుకోవాలి. సో మనకి ఫ్రెండ్స్కి అయితే లైక్స్ చేయడం ఇవన్నీ తెలుసు. అండ్ మనకి ఈవెంట్ మోడ్ కొత్తగా ఉంది కదా, థీమ్ మోడ్. సో అది వచ్చేసరికి మనము 3 మ్యాచెస్ అనేది ఆడాలన్నమాట, కొత్త థీమ్ మోడ్ మ్యాచెస్ క్లాసిక్ మోడ్వి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనం వీక్లో ఈ WEEK 1లో ఒక 3 డేస్ అయినా లాగిన్ కావాలని చెప్తున్నారు. అండ్ డోర్స్ని అయితే బ్రేక్ చేయడం చెప్పేసి ఆల్రెడీ మన ఫ్రెండ్కి ఒక స్పేస్ గిఫ్ట్ అయితే సెండ్ చేయాలి. అండ్ కార్ 98 ఉందిగా, ఒక్క క్లాసిక్ మ్యాచ్లో అనేది పికప్ అనేది చేయాలి మనం గన్ని. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి WEEK 2. సో WEEK 2లో చూసుకున్నట్టయితే సిరింజ్ ఉంటుంది కదా, సిరింజ్ని 6 టైమ్స్ అయితే యూజ్ చేయాలి క్లాసిక్ మోడ్ మ్యాచెస్లో. అండ్ మనకి స్మోక్ గ్రైండర్స్ ఉంటాయి, స్మోక్ గ్రైండర్స్ వచ్చేసరికి 5 మ్యాచెస్లో అనేది పికప్ అనేది చేయాలి క్లాసిక్ మోడ్ మ్యాచెస్లో. అండ్ గేమ్లో మనం ఒక 60 మినిట్స్ అనేది టైం అనేది సర్వైవ్ అవ్వాలి క్లాసిక్ మోడ్ మ్యాచెస్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనం 60 మినిట్స్ని గేమ్లో అయితే ఉండాల్సి వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి 10 ఎనిమీస్ని ఏఆర్ గన్స్తోని మనం పోచంకిలో ఇరాంగిల్లో అయితే కిల్ చేయాలి క్లాసిక్ మోడ్ మ్యాచెస్లో. అండ్ కొత్త వెహికల్ ఒకటి ఓవర్ క్రాఫ్ట్ అని వచ్చింది, సారీ ఇది ఓవర్ క్రాఫ్ట్ కాదు, మనకి కూబీ వెహికల్ ఉంటుంది. ఆ కూబీ వెహికల్ని ఒక 2000 మీటర్స్ అయితే మనము డ్రైవ్ అనేది చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనము లెవెల్ 3 వెస్ట్ వేసుకొని మనమైతే సారీ లెవెల్ 3 హెల్మెట్ వేసుకొని ఒక 3 మ్యాచెస్ అనేది విన్ అవ్వాలి క్లాసిక్ మోడ్ మ్యాచెస్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనం 5 ఎనిమీస్ని అయితే హెడ్ షాట్తో కిల్ చేయాలి క్లాసిక్ మోడ్ మ్యాచెస్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈవెంట్ మోడ్లో క్యాజిల్ అయితే కొత్తగా ఉంది కదా ప్లేస్, ఆ ప్లేస్లో అనేది మనము 2 టైమ్స్ అయినా వెళ్ళాలన్నమాట అండ్ క్లాసిక్ మోడ్ మ్యాచెస్లోనే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనమైతే WEEK 2లో ఒక 3 డేస్ అయినా గేమ్లో అనేది లాగిన్ అనేది అవ్వాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఒక్క ఎనిమిని మినిమం స్కారల్తో కిల్ చేయాలి క్లాసిక్ మోడ్ మ్యాచెస్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనము టాప్ 10లో లివిక్లో ఒక్కసారి అనేది రావాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనము మన ఫ్రెండ్తోని ఒక్క మ్యాచ్ ఏదైనా సరే ఆడాలన్నమాట. సో ఇవి ఫ్రెండ్స్ యాక్చువల్లీ వీక్లీ మిషన్స్ అయితే. సో నేను ఎడిటింగ్ కానీ ఇమేజెస్ కానీ ఈసారి వేయలేదు అండ్ కొంచెం స్పీడ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, సారీ. సో ఇది ఫ్రెండ్స్, సో కొంచెం సపోర్ట్ అనేది చూపెట్టండి, వీడియోస్కి లైక్ అండ్ షేర్ చేస్తాను. Thanks for watching. Stay tuned to TeluguloGaming for lag free content.